సిఐటియు కనీస వేతనాలు, కనీస వేతనాలు, పెండింగ్ లో ఉన్న జీతాలు, 5 నెలలు గడుస్తున్న జీతాలు ఇవ్వకపోవడమా? 5 నెలలు గడుస్తున్న జీతాలు ఇవ్వకపోవడమా? జీతాలు అడిగితే బెదిరించడమా? సిఐటియు, సిఐటియు కనీస వేతనాలు, మా సమస్యలు వెంటనే
పరిష్కరించాలి.
సమస్యలను వెంటనే సిఐటియు లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికుల ఐక్యత, లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికుల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. 5 నెలలు గడుస్తున్న జీతాలు ఇవ్వకపోవడమా? 5 నెలలు గడుస్తున్న జీతాలు ఇవ్వకపోవడమా? సిఐటియు.
మేము గుత్పా మరియు అల్లీ సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్లో పనిచేసే కార్మికులము. ఈ రోజుకి మేము ధర్నా చేయబట్టి 6 రోజులు అవుతుంది సమ్మె చేయబట్టి. కానీ ప్రజాప్రతినిధుల నుంచి కానీ అధికారుల నుంచి కానీ ఎటువంటి స్పందన లేదు. ఈ వర్షంలో కూడా మేము నిరసన తెలియడానికి వెనుకంజ వేయడానికి కూడా రావట్లేదు. కానీ అధికారులు మాత్రం మా జీతాలు కానీ మా పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఎటువంటి ఈ చెల్లిస్తామని చెప్పేసి ముందటికి రావడం లేదు ప్రభుత్వము. మా కనీస వేతనాలు, మా 5 నెలల్లో ఉన్న పెండింగ్ వేతనాలు ఇంకా 10 రోజులు గడిస్తే 5 నెలల జీతాలు నిండుతాయి, 5 నెలలు నిండుతాయి. అయినా మాకు ఎటువంటి
ఇరిగేషన్ కార్మికులము మేము వారం రోజులు గడుస్తున్న సమ్మె చేస్తున్నాం. మేము 5 నెలలు గడుస్తున్నాయి, మాకు ఇప్పటికీ జీతాలు ఇవ్వడం లేదు. సమ్మెలోకి దిగినా కానీ ఎవరు పరిష్కరించడం లేదు మా సమస్యని. నిన్న ఎమ్మెల్యే కూడా కలవడం జరిగింది ఈ సమస్యపై. అయినా కూడా కాంట్రాక్టర్ని అడగాలని చెప్పేసి ఎమ్మెల్యే అనడం జరిగింది. మా సమస్యని ఎమ్మటే పరిష్కరించాలని మేము కోరుతున్నాం అధికారులని, కాంట్రాక్టర్ని. లేకపోతే ఇంకా మేము ఈ సమస్యని ఇలాగే కొనసాగితే మరియు డిమాండ్ ఉధృతం చేస్తామని చెప్పేసి ఇదైతే డిమాండ్ చేస్తున్నాం.
కనీస
ఇలా కనీస వేతనాలు అమలు చేసి మాకు పిఎఫ్, ఈఎస్ఐ వెంబడే నెల నెల కట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులని కోరుతున్నాం.